వినాయకుడు అంటేనే జ్ఞానానికి ప్రతిరూపం, సకల సద్గుణాలకు ప్రతిబింబం. అలాంటి గణేశుని ముందే అహంకారాన్ని ప్రదర్శిస్తే సంపదకు అధిపతి అయిన కుబేరునికి ఒకసారి తన వైభోగానంతా దేవతలకు ప్రదర్శించాలన్న కోరిక మొదలైంది. అందుకోసం అంగరంగ వైభవంగా ఒక విందును ఏర్పాటు చేశాడు. దానికి ముక్కోటి దేవతలను పిలవడం మొదలుపెట్టాడు. అలా శివపార్వతుల దగ్గరికి వెళ్ళాడు. వారిని తన విందుకు రమ్మని ఆహ్వానించాడు. శివపార్వతులు మేము రాలేము, కానీ మా కుమారుడు గణపతిని పంపుతాము అని అన్నారు. కుబేరుడు కొంత నిరాశ చెందిన గణేశుడు కూడా శివుని ప్రతినిధే కాబట్టి ఆయన ముందు తన అలకాపురి వైభవాన్నంతా ప్రదర్శించాలని అనుకున్నాడు. దేవతలంతా అలకాపురికి చేరుకున్నారు. వారికి తన రాజ్యంలోని సంపద అంతా చూపించి మురిసిపోతున్నాడు కుబేరుడు. వినాయకుడు రానే వచ్చాడు. విందు మొదలైంది. విందు కోసం ఏర్పాటు చేసిన వందలాది వంటకాలు చిటికలో పూర్తి చేశాడు గణేశుడు. అయినా ఆయన ఆకలి తీరలేదు. రాజ్యంలో ఉన్న ఆహారం అంతా తెచ్చినా వినాయకుడు ఆకలి తీరలేదు. వినాయకుడు తన ముందు ఉన్న పాత్రలు కూడా తినడం మొదలుపెట్టాడు. ముక్కోటి దేవతల సాక్షిగా కుబేరుడు వినాయకుడు ఆకలి తీర్చలేక నిస్సహాయంగా నిల్చున్నాడు. ఇలాగే ఉంటే తన అలకాపురి రాజ్యం మొత్తం వినాయకుడు ఆకలికి అర్జమైపోతుందని గమనించి కుబేరుడు పరిగెత్తుకుంటూ శివపార్వతుల దగ్గరికి వెళ్ళాడు. జరిగినదంతా చెప్పి, నాకు బుద్ధి వచ్చింది. ముల్లోకాలకు అధిపతి అయిన నీ ముందే దర్పాన్ని ప్రదర్శించాను. ఇప్పుడు నా అస్తిత్వానికి ముప్పు వచ్చింది. దయ ఉంచి నన్ను రక్షించండి అని ప్రాధేయపడ్డాడు. భక్తి వినయాలతో ఒక గుప్పెడు మెతుకులు గణేశునికి అర్పించిన అతని ఆకలి తీరుతుంది. గర్వంతో తన కడుపు నింపాలనుకుంటే మాత్రం సాధ్యం కాదు అని చెప్పి ఒక గుప్పెడు మెతుకులు ఆయన చేతిలో పెట్టాడు పరమశివుడు. ఆ గుప్పెడు మెతుకులు పట్టుకొని పరుగున అలకాపురికి వచ్చి భక్తితో సమర్పించాడు. ఆ గుప్పెడు అన్నం తినగానే ఆకలి తీరింది. గర్వంతో కాకుండా భక్తితో గణపతి మనసు జయించగలం. ఓం శ్రీమాత్రే నమః. ఇటువంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.